ఫ్రెండ్స్, నన్ను అందరూ కూడా అడిగేది ఏంటి అంటే, అన్న మాకు మూడు సెంట్ల స్థలం ఉంది, ఆ సెంట్లలో ఇల్లు కట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనం ఈ మూడు సెంట్ల ఇళ్ళలో అసలు మనం ఇల్లు అనేది ఎంత వస్తుంది, టోటల్గా ఖర్చు అనేది ఎంత అవుతుంది కంప్లీట్ అయ్యేసరికి ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఇంచుమించు మనకి మూడు సెంట్లు అంటే మనకి పదమూడు వందల అడుగు అయితే రావడం జరుగుతుంది. కొంతమంది అన్న నాకు వెయ్యి స్క్వేర్ ఫీట్లో మనం ఇల్లు కట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అంటున్నారు. అలాగే కొంచెం అటు ఇటు ఒక పర్సెంట్ అటు ఇటుగా ఉన్నా సరే ఫ్రెండ్స్, అయితే మనకి మూడు సెంట్ల స్థలం అంటే ఇంచుమించు మనకి పదమూడు వందల అడుగు వస్తుంది కొంచెం అటు ఇటుగా. ఈ పదమూడు వందల అడుగులో మనం ఇంచుమించు మన స్లాబ్ ఏరియా మన చుట్టూ ఒక అర సెంటు అనేది ఓపెన్ ప్లేస్ వదిలేసినా సరే ప్రహరీకి ఇంటికి మధ్య ఇటు ఉత్తర వైపు తూర్పు వైపు ఒక అర సెంటు పోయినా సరే ఆ మూడు సెంట్ల స్థలమే కాబట్టి ఒక వెయ్యి వెయ్యి ఫీట్స్ అనేది వేసుకుందాం ఫ్రెండ్స్, స్క్వేర్ ఫీట్స్ అనేది వేసుకుందాం. ఇల్లు అనేది వెయ్యి స్క్వేర్ ఫీట్స్ అనేది పడడం జరుగుతుంది ఈ మూడు సెంట్ల స్థలంలో. అంటే వెయ్యి స్క్వేర్ ఫీట్స్ అంటే వంద అడుగు అయితే ఒక యూనిట్, అంటే వెయ్యి స్క్వేర్ ఫీట్స్కి పది యూనిట్లు అయితే రావడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ పది యూనిట్లు అంటే వెయ్యి స్క్వేర్ ఫీట్స్. అయితే ఇప్పుడు మనం క్యాల్కులేటర్ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్ అసలు కరెక్ట్గా ఎంత అవుతుంది అనేది ఇంటి ఖర్చు టోటల్గా. అంటే మనం స్క్వేర్ ఫీట్ ద్వారా మేస్త్రి అడుగుల్లో తీసుకుంటే వచ్చే కాంట్రాక్ట్ ఇది. ఆ లేబర్ కాంట్రాక్ట్ ఎంత అవుతుంది, మెటీరియల్ కాంట్రాక్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? మినిమం స్క్వేర్ ఫీట్కి మూడు వందలే తీసుకోవడం జరుగుతుంది. ఆ మూడు వందలు అనేది వేస్తున్నాను నేను ఇక్కడ. ఈ ఆ మూడు వందలు అనేది వేస్తే ఫ్రెండ్స్ మనకి వెయ్యి ఇంటూ మూడు వందలు వేస్తే ఇక్కడ మూడు లక్షలు అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? లేబర్ కాంట్రాక్ట్కి మూడు లక్షలు అనేది రావడం జరుగుతుంది కంప్లీట్గా. మేస్త్రి సిమెంట్ పని వరకు కంప్లీట్ చేసి ఒప్పచెప్పడం మనకి మూడు లక్షలు అయితే రావడం జరుగుతుంది. ఏది మామూలుగా మేస్త్రి లేబర్ కాంట్రాక్ట్కి స్క్వేర్ ఫీట్ ద్వారా వస్తే. అలా కాకుండా ఫ్రెండ్స్ మీరు మెటల్ కాంట్రాక్ట్ కానీ ఇచ్చారు అనుకో, అంటే మెటల్ కాంట్రాక్ట్ అంటే మొత్తం అసలు బిల్డింగ్ ఖర్చు మొత్తం రావాలి అంటే అప్పుడు మనము వెయ్యి ఇంటూ సిమెంట్ పని మొత్తం కూడా మనకి ఇందులో టైల్స్ వాల్కేరు రెండు వేలు స్క్వేర్ ఫీట్కి రెండు వేలు అనేది పడుతుంది ఫ్రెండ్స్. అప్పుడు లెక్కేసుకుంటే మీకు ఇరవై లక్షలు అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అంటే మనం మూడు సెంట్ల స్థలంలో మనకి కన్వీనియంట్గా రెండు బెడ్రూమ్లు, ఒక కిచెను, ఒక హాలు, ఎదర పోర్టుకో ఉన్న దాంట్లోనే పోర్టుకో సరిపడా మనం పెట్టుకొని ఒక అర సెంట్ తీసి రెండున్నర సెంట్లలో మనం వెయ్యి ఫీట్స్లో మనం కట్టుకుంటే మనకి ఇరవై లక్షలు అయితే అవడం జరుగుతుంది కంప్లీట్గా. కంప్లీట్గా మనకి ఇరవై లక్షలు అయితే రావడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చాలామంది నన్ను అన్న మూడు సెంట్లు సుమారు మూడు సెంట్లు అంటే చాలామంది మనకి మా స్థలం వచ్చేసి ఫార్టీ ఇంటూ ట్వంటీ ఉంది ఈ విధంగా, అంటే ఈ కొలతలన్నీ కూడా ఇంచుమించు మూడు సెంట్ల స్థలంలోకే వస్తుంది. ఫార్టీ ఇంటూ ట్వంటీ ఇట్లా లెక్కేసుకుంటే మూడు సెంట్ల స్థలంలో మనం ఇల్లు కట్టుకుంటే ఎంత ఖర్చు అవడానికి వస్తుంది. ఇంచుమించు మీరు సుమారు మీరు మూడు సెంట్ల స్థలంలో మీరు ఇల్లు కట్టుకుంటే ఒక అర సెంట్ అనేది మనకి ఓపెన్ వదిలేసి ఇరవై లక్షలు అనేది ఖర్చు అనేది ఖర్చు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన లెక్క మీరు విన్నారు కదా. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఇంచుమించు మూడు సెంట్ల స్థలంలో ఈ విధంగా మీరు క్యాల్కులేట్ చేసుకుంటే మీ ఇంటి ఖర్చు అనేది రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేవి మీకు ఉపయోగపడతాయి. ఇంకా మన ఛానల్లో ఇంటికి సంబంధించి అన్ని వీడియోలు అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు కొత్త ఇల్లు కట్టుకునే ముందు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. దీని ద్వారా మీరు చాలా సేవ్ అవుతారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.